జరిగిన సంఘటనని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పగా ఇప్పుడు సంవత్సరం అవుతుంది కాబట్టి సంవత్సరానికి వస్తానని చెప్పి ఆయన మాట ఇవ్వడం, దానికి ఖచ్చితంగా ఆయన చివరి కోరికని వాళ్ళ నాన్న చెప్పడం, జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలని ఆయన అతని చివరి కోరికని చెప్పడం, దానికి ఆయన రెస్పాండ్ అయ్యి నేను ఖచ్చితంగా వస్తానని చెప్పడం జరిగింది. ఆయన చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిది తారీఖు రెంటపాల వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులను ఓదార్చడం జరుగుతుందని స్టేట్మెంట్ ఆయన రోడ్డు మ్యాప్ ఇవ్వడం జరిగింది. దానికి ఇక్కడ ఎస్పీ గారు కొన్ని అడ్డంకులు చెప్పారు, అంటే అక్కడ ఉన్న ఇబ్బందులు చెప్పారు. ఆయన చెప్పినట్టుగా మేము భోజనాలు పెట్టడం ఇబ్బంది అని చెప్తే ఆ భోజనాలు క్యాన్సిల్ చేయడం జరిగింది. అక్కడ ఆ రోజు భోజనాలు పెడితే అంతమంది తట్టుకోలేదంటే అది తీసేసాం. ఆ రోడ్లో ఊర్లో ఎక్కువ మంది పట్టరంటే ఆ ఊరు ఊర్లో కూడా ఎక్కువ మంది రానికన్నా చేయడం తీసుకుంటామని జాగ్రత్తలు చెప్పాం. అక్కడ ఉన్న విగ్రహం ఉన్న చోటకి ఆ ఇంటికి పక్కనే విగ్రహం ఒకటి ఉంటుంది, ఆ చోటు కొంచెం కంజెస్టెడ్గా ఉంది, అది కొంచెం రిస్క్ అని చెప్పారు. దానికి కూడా బ్యారికేడ్స్ పెట్టించాం. ఆ రోడ్లోకి ఎవరు రానికుండా జ కేవలం కాలనీ వరకే పోవడానికి చూసుకుంటామని చెప్పాం. అయినా కష్టం అని చెప్తున్నారు. వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు చెప్పారు, మేము చెప్పాం, మేము ఏం జాగ్రత్తలు తీసుకున్నా చెప్పాం. మేము మీరు చెప్పండి ఏం జాగ్రత్తలు తీసుకుంటా తీసుకోవాలా ఏది తీసుకుంటా చెప్పాము మేము. అయినా ఇంకా వాళ్ళు అడ్డుకుంటారంటే మేము చేసేది ఏం లేదు. జగన్మోహన్